ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనం ఆరోగ్యంగా జీవించాలి, ఏజ్తో పాటు వచ్చే రోగాలు రాకుండా ఉండాలి, మంచం మీద పడకుండా ఉంటే బాగుండు, పిల్లల చేత చేయించుకునే స్థితి రాకుండా ఉంటే బాగుండు, ఎక్కువగా మందులు మింగి హాస్పిటల్ చుట్టూ తిరగకుండా ఉంటే బాగుండు అని ఇట్లా కోరుకుంటూ ఉంటాం. బ్రతికినన్నాళ్ళు కాస్త నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించేటట్టు మమ్మల్ని ఆశీర్వదించు దేవుడా అని, ఆశీర్వదించు గురువు స్వామి అని కూడా అట్లా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఆశీర్వచనాలు పేరెంట్స్ నుంచి కూడా మనందరం పొందుతూ ఉంటాం. అయినప్పటికీ అందరూ కోరుకున్న ఆరోగ్యాన్ని, ఆ మహాభాగ్యాన్ని ఎందుకు పొందలేకపోతున్నాం? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, దాన్ని ఏం మార్చుకోవాలి మీకు తెలియాలి. ఆ ప్లేస్లో మనం ఆరోగ్యాన్ని పొందాలి అంటే ఏం చెయ్యాలి తెలియాలి. జంతువులు సహజంగా హెల్దీగా ఉంటున్నాయి, అవి ఏం ఒప్పులు చేస్తున్నాయి, ఏం తప్పులు చేయట్లేదు, వాటిని గమనిస్తే తెలుస్తుంది కదా. అలాగే మనుషులు ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇప్పుడు మేమున్నాం, ముప్పై ఏళ్ళ క్రితం, ముప్పై ఐదు ఏళ్ళ క్రితం ఎలా ఉన్నాం, ఇప్పటికి ఎట్లా ఉన్నాం, ఇంకో ముప్పై ఏళ్ళ పైన ఇట్లాగే ఉంటాం జబ్బులు రాకుండా. మరి ఏం ఒప్పులు మేము చేస్తున్నాం, ఏం తప్పులు చేయట్లేదు. ఎగ్జాంపుల్. అలా మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా మీరు మీ ఫ్యామిలీ గడపాలి అంటే మీ జీవన విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎంతవరకు మార్చుకోవాలి అనేది మీకు తెలియకపోవచ్చు, కుదరకపోవచ్చు, మీ బలహీనతలు కొన్ని అడ్డు రావచ్చు, నేను కాదంట్లా. కానీ ఎలా మారితే ఆరోగ్యం మీకు ముందు తెలియాలి. హండ్రెడ్ పర్సెంట్ అన్ని అలవాట్లు, మంచి అలవాట్లు ఏవో మీకు తెలియాలి. దాన్ని మనం ఫిఫ్టీ పర్సెంట్ ఫాలో అవుతామా, థర్టీ ఫాలో అవుతామా, సెవెంటీ ఫాలో అవుతామా, హండ్రెడ్ పర్సెంట్ మారతామా అనేది తర్వాత నిర్ణయించవచ్చు. మనం ఆరోగ్యంగా అవ్వాలన్నా, జబ్బుల్ని మందులు లేకుండా తగ్గించుకోవాలన్నా, మరి న్యాచురల్గా హెల్దీగా మనం జీవించాలి అంటే మనకి ఆరోగ్యకరమైన జీవన విధానం గురించి శిక్షణ కావాలి, అవగాహన కావాలి. అలాంటి ఆరోగ్యకరమైన శిక్షణ ఇవ్వటానికి మన విజయవాడ ఆరోగ్యాలయంలో పదిహేను రోజులు హెల్త్ ట్రైనింగ్ క్యాంప్స్ రూపంలో పెట్టి ఇక్కడ శిక్షణ అందిస్తున్నాం. ఇక్కడ ఈ పదిహేను రోజులు హెల్త్ ట్రైనింగ్ క్యాంపులో మీకు అన్నీ నేర్పిస్తారు. ఏమిటి అన్నీ అంటే, మొట్టమొదటిది మనం ఏం పని చేసుకోవాలి అన్నా ముందు ఈ శరీరం కొద్దిగా ఫిట్గా ఉండాలి. నొప్పులు లేకుండా, నీరసం లేకుండా, మెడ నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లం, వంగినా లేచినా, పనిచేసినా, కూర్చున్నా, నుంచున్నా, డ్రైవింగ్ చేసినా, ఇట్లా కదలకుండా ఉన్న ఈ ఫిజికల్ బాడీ పెయిన్, స్ట్రెయిన్ లేకుండా తట్టుకోవాలి. అందుకని ఈ అన్ని వయసుల వారికి ఇలాంటి కండిషన్ బాడీలో ఉంటేనే ఆ వయసుకు తగ్గట్టు వారి శరీరాన్ని వాడుకోగలుగుతారు. అందుకని ఈ బాడీ ఫిట్గా ఉండటం కోసము మీకు అన్ని రకాల ట్రైనింగ్లు ఇస్తారు. ఏమేమిటి అన్ని రకాలంటే మీ వయసుకు తగ్గట్టు వ్యాయామాలు రకరకాలన్నీ నేర్పిస్తారు, ఆసనాలు నేర్పిస్తారు, నడు నొప్పి, మెడ నొప్పి, డిస్క్ ప్రాబ్లం రాకుండా నేర్పిస్తారు. అట్లాగే మీకు వంగి పనిచేసిన మెడ నొప్పి రాకుండా ఇలాంటివన్నీ, అట్లాగే నుంచుని ఎక్కువ గంటలు కూర్చుని పనిచేసిన వెరికోజ్ వీన్స్ రాకుండా నేర్పిస్తారు. అలాగే మీ కాళ్ళల్లో స్టామినా పెరిగేటట్టు, మజిల్ పవర్ పెరిగేటట్టు కొన్ని వ్యాయామాలు, సూర్య నమస్కారాలు, దీంతో పాటు కొన్ని బాగా స్పీడ్గా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ని అందించడానికి ఉపయోగపడే ఎక్సర్సైజెస్, ఇంటెన్సివ్ వర్కౌట్స్ మరియు ఒబీసిటీ రెడ్యూస్ చేసే వ్యాయామాలు. ఇప్పుడు అన్నీ మీరు చూశారు కదా ఇక్కడ ఎట్లా ఉంటాయో, ఇవన్నిటి మీకు చూపిస్తారు, నేర్పిస్తారు. మీ వయసుకు తగ్గట్టు మీరు నేర్చుకోవచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇన్నిట్లో మన బాడీకి ఏవి అవసరమో గంట నుంచి గంటన్నర మీరు ఇవి చేస్తే మంచిదని డాక్టర్ మీకు రికమెండ్ చేస్తారు. ఆ గంటన్నర ప్రాక్టీస్ మీరు చేసుకుంటే బాగుంటుంది. అలాంటిది ఒకచోటే అన్నీ ఇక్కడ ఉండే యోగా మాస్టర్స్, డాక్టర్స్ యోగా గురించి నాలుగున్నర ఐదేళ్ళు చదువుతారు కాబట్టి చక్కటి అవగాహన వస్తుంది. మంచి అనుభవం ఉన్న వ్యక్తుల ద్వారా శిక్షణ జరుగుతుంది. ఇది రోజు జరిగేది మీకు ఇక్కడ. రెండోది, మంచి ఆహారం తినాలి. మనందరం తింటున్నాం, రుచికరమైన ఆహారం తింటున్నాం, కానీ ఆరోగ్యకరమైన ఆహారం, పోషకాలున్న ఆహారం తింటలేదు. అంచేత మీకు ఇక్కడ మంచి ఆహారం తినటం ప్రాక్టీస్ అయిపోతుంది. ఉదయం పూట ఇక్కడ ట్రీట్మెంట్స్కి వెళ్ళాలి కాబట్టి లంచ్ ట్వెల్వ్ కానీ అవ్వదు కాబట్టి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ దాకా, అప్పటి వరకు ఆకలిస్తే ఉండలేరని ఉదయం పూట మిలెట్ జావలు, రాగి జావలు లాంటివి ఇస్తారు. ఇంటికి వెళ్ళాక వీటిని తాగమని కాదు ఇక్కడ నేర్పేది, పదింటి వరకు పొట్టన మార్చి కాస్త ఎర్లీగా లంచ్ చేసేటట్టు ఇంట్లో చేయమంటాం. ఇక్కడ అలవాటు కోసం మీకు ట్రీట్మెంట్కి లిక్విడ్ డైట్ ఇచ్చి పంపిస్తారు. మీకు అలాంటివన్నీ కూడా ఎప్పుడైనా కావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారు. ఇక్కడ మధ్యాహ్నం భోజనంలో లెవెన్ టు ట్వెల్వ్ మీరు ఇంట్లో ఎప్పుడు తింటే మంచిదంటా నేను. ట్వెల్వ్ లోపు, మ్యాక్సిమం ట్వెల్వ్ థర్టీ లోపు అలా ఉప్పు నూనెలు లేకుండా టేస్ట్గా తిని రుచికరమైన వంటలు ఇంట్లో ఎట్లా వండుకోవాలి ప్రతిరోజు గంట ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు క్లాసులో కూర్చుని చక్కగా వినొచ్చు, రాసుకోవచ్చు. ఏవైతే ఇక్కడ మీకు కూరలు అవి వండి పెట్టామో అవి ఇక్కడ మధ్యాహ్నం వంటల క్లాస్ వన్ టు టూలో ట్రైనింగ్ ఇస్తారు. ఇంటికి వెళ్ళాక ఈజీగా తినడానికి అలవాటు అవుతాయి. అందుకని కూరలు ఎక్కువ తింటాం ఇక్కడ అలవాటు అవుతుంది, అన్ని కూరలు తింటాం అలవాటు అయిపోతుంది. కంటిన్యూస్ ఇక్కడే ఉండి తిన్నప్పుడు ఉప్పు లేకపోయినా చప్పగా ఉన్న ఎలా ఉన్నా కానీ అడ్జస్ట్ అవ్వటం అనేది ఒక అలవాటుగా మారిపోతుంది. ఒక మంచి అలవాటు ఇక్కడ వచ్చేస్తుంది. ముప్పావు కేజీ అర కేజీ కూరలు తింటాం, అన్నం మానేసి పుల్కాలు తింటాం, ఇట్లా మంచి అలవాటు అయిపోతుంది. సాయంకాలం పెందలకడే డిన్నర్ ఎర్లీగా సిక్స్ కల్లా sprouts, salads, fruits, sweet corn ఇట్లాంటి అన్ని రకాల న్యాచురల్ ఫుడ్స్ తింటాం మీకు ఇక్కడ అలవాటు చేస్తారు. ఇది మంచిది ఎర్లీ డిన్నర్. ఆహార విషయంలో ఈ ట్రైనింగ్ మీకు ఇక్కడ ఇస్తారు. అటు వ్యాయామాలు, ఇటు ఆహార నియమాలు. ఆహార నియమాల్లో కూడా మీకు ఇంటికి వెళ్ళాక ఎప్పుడన్నా శనివారం శనివారం ఉపవాసం చేయాలి, లేకపోతే మండే ఉపవాసం చేయాలి, fasting ట్రైనింగ్ అవుతుంది. అట్లాగే ఎప్పుడన్నా జ్వరం, రొంప, జలుబు, దగ్గు, కఫం ఇన్ఫెక్షన్ లాంటివి వస్తాయి, లంకణం చేయటం ప్రాక్టీస్ చేపించేస్తారు ఇక్కడ. ఆ టెక్నిక్స్ అన్నీ నేర్చుకోవచ్చు. ఇది మూడవది. ఇక నాలుగవది, ఆరోగ్యం కావాలి అంటే ముందు మనసు బాగుండాలి శరీరంతో పాటు. ఆ మనసుకు వచ్చే ఒత్తిడిని తగ్గించడానికి, నెగిటివ్ ఆలోచనలు పోగొట్టి పాజిటివ్ పెంచుకోవటం కోసం, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ని తగ్గించుకోవటం కోసం మనం ఏ పని చేసినా ఫ్రీగా తక్కువ టైంలో హ్యాపీగా ఒత్తిడి లేకుండా పనిచేసే టెక్నిక్స్ కోసం ఇక్కడ మంచి మాటలు కొన్ని చెప్పి పాజిటివ్ థింకింగ్ పెంచి స్ట్రెస్ యాంగ్జైటీ తగ్గించే మెడిటేషన్ ప్రాక్టీస్ చేపిస్తారు. రోజు ఉదయం ఒక forty five minutes eight thirty to nine fifteen, సాయంకాలం ఫైవ్ టు సిక్స్ ఇట్లా మా మిసెస్ డాక్టర్ విశాల గారు ఈ క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటారు. దాన్ని ప్రాక్టీస్ ఇస్తారు. వీటన్నిటితో పాటు మీ బాడీకి సర్వీసింగ్ చేసినట్టు వచ్చినందుకు క్లీన్ అవ్వాలి కదా, వెహికల్ని సైడ్కి తీసుకెళ్తే ఎట్లా క్లీన్ చేస్తారు అట్లా ఇక్కడ న్యాచురోపతి ట్రీట్మెంట్స్ ద్వారా ముఖ్యంగా మీ అందరికీ కూడా నలభై యాభై రకాల న్యాచురోపతి ట్రీట్మెంట్స్తో మీ బాడీని డీటాక్స్ చేస్తారు. అటు massages, sauna bath, steam bath, infrared bath, అట్లాగే చర్మశుద్ధికి స్కిన్ టోన్ పెంచడం కోసం mud bath, sand bath, sun bath, chroma bath, vitamin D bath, ఇవన్నీ ట్రీట్మెంట్స్ ద్వారా డీటాక్సిఫికేషన్ స్కిన్కి, హిప్ బాత్, స్పైనల్ బాత్, అట్లాగే full immersion tub, jacuzzi, packs, పాద స్నానాలు, చేతి స్నానాలు, లివర్ ప్యాక్స్, కిడ్నీ ప్యాక్స్ ఇట్లాంటివన్నీ. అలాగే ప్రేగుల్ని క్లీన్ చేయటానికి enema, colon therapy, water therapy ఇలాంటివన్నీ నేర్పిస్తారు ఇక్కడ. అలాగే దీనితో పాటు మీకున్న సమస్యలకి తగ్గించుకోవటానికి అన్ని రకాల ఫిజియోథెరపీ ట్రీట్మెంట్స్, నొప్పులు ఎక్కువ ఉంటే ఉపశమనానికి మీకు ప్రత్యేకించి ఆకుప్రెషర్, ఆకుపంచర్, రిఫ్లెక్సాలజీ ఇలాంటి ట్రీట్మెంట్ల ద్వారా ఇన్స్టెంట్ రిలీఫ్ని అందిస్తారు. ఇలాంటి ట్రీట్మెంట్స్తో పాటు మీకు ప్రతిరోజు ఇక్కడ ఇంకా నొప్పులుంటే పెయిన్ రిలీఫ్ యోగా ఇలాంటివన్నీ చేస్తారు. అన్ని రకాల physiotherapy treatments, pain relief yoga కూడా చేస్తారు ఇక్కడ. ఆరోగ్యం కొరకు మీకు అవగాహనకు అందించే నా క్లాసెస్ రోజు గంటన్నర సేపు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు రోజు ఉంటాయి ఇలాంటి క్లాసెస్. దీంతోపాటు మీకు ఏదైనా కొన్ని స్పెషల్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికోసం డాక్టర్లు ఆ సమస్య ఉన్న వారికి, కీళ్ళ నొప్పులు ఉన్న వారికి ప్రత్యేకంగా క్లాస్, హార్మోన్ సమస్యలు ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి ఒక వన్ అవర్ అట్లా క్లాసెస్ తీసుకుంటూ ఉంటారు రోజు. ఇట్లాంటివన్నీ అవగాహన కలుగుతాయి. కానీ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనకి మంచి వాతావరణంలో ఉంటూ, మంచి సాంగత్యంలో ఉంటూ, ఇంకొక ఆప్షన్ లేనప్పుడు ఆటోమేటిక్గా మనం అన్నీ మంచి ప్రాక్టీస్ చేయడానికి అవగాహన కలుగుతుంది. ఇంటికి వెళ్ళాక మీరు ఎలా జీవించాలి, ఎలా తినాలి, టైం టేబుల్ ఎలా ఉండాలి, ఇవన్నీ ఇక్కడ పదిహేను రోజులు ట్రైనింగ్ తీసుకుని వెళితే మీరు ఇక్కడి నుంచి వెళ్ళాక మీరు మారుతూ నిదానంగా మీ పిల్లల్ని, కుటుంబ సభ్యులను మార్చుకోవటానికి మీ ఫ్యామిలీ అంతటికీ ఒక చక్కటి ట్రైనింగ్ లాగా ఈ పదిహేను రోజులు హెల్త్ ట్రైనింగ్ క్యాంప్స్ని మనం అందిస్తున్నాం. జబ్బులున్న వారికి జబ్బులు తగ్గటానికి, మందులు లేకుండా జబ్బులు తగ్గటానికి, లేని వారికి రాకుండా చేసుకోవటానికి ఒక జీవన విధానం, ఒక ఆహార విధానం, ఇవన్నీ చక్కటి శిక్షణ ఈ పదిహేను రోజుల క్యాంపులో మన ఆరోగ్యాలయంలో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి, జబ్బులు రాకుండా బ్రతకాలి, సుఖంగా ఉండాలి, న్యాచురల్గా మనం బ్రతకాలి, మందులకు కాస్త దూరంగా ఉండాలి అనుకుంటే మీరు ఇలాంటి వాటిని ట్రైనింగ్ రూపంలో పొందితేనే సులభంగా ఇంట్లో ఆచరించడానికి మీకు ఒక అవగాహన కలుగుతుంది.
సందేహాలు లేకుండా ఉంటాయి, ఇన్స్పిరేషను కలుగుతుంది. కాబట్టి జీవితకాలం మనందరికీ పనులు ఉంటాయి, ఎప్పుడూ బిజీగానే ఉంటాం. అన్ని వయసుల వారికి ఏదో ఒక యాక్టివిటీ ఉంటుంది. కానీ ఏం చేయాలన్నా ముందు ఆరోగ్యం కావాలి. చదువుకునే పిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు. మరి అందరం ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నాం. మరి ఆరోగ్యం కోసం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించుకోండి. ఏం చెయ్యాలి ట్రైనింగ్, ఏం చేయకూడదు ట్రైనింగ్. ఇక్కడ ఉంటే ఆరు గంటలకే డిన్నర్ తినేస్తారు, ప్రొద్దుపోయి తింటాం, అలవాటు మారిపోతుంది. ఎర్లీగా తింటే నిద్ర మంచిగా వచ్చే ఎక్స్పీరియన్స్ మీరు చేస్తారు. డే అంతా మంచి అలవాట్లు ఆచరిస్తే ఎంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటామో, ఉదయం నాలుగైదింటికి నిద్ర ఎట్లా మేలుకు వచ్చేస్తుందో ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తారు. అన్నీ ఎక్స్పీరియన్స్ చేసి వెళితే ఎంత బాగున్నదాన్ని మనం ఎందుకు చేయకూడదనే ప్రేరణ మీకు కలుగుతుంది. కాబట్టి మీ అందరు ఆరోగ్యంగా జీవించటం కొరకు ఈ ఆరోగ్యాలయం ట్రైనింగ్ ఇవ్వటానికి ఏర్పాటు చేయడం జరిగింది. లక్షల మంది ఉన్నప్పటికీ ఒకే ఇన్స్టిట్యూషన్ ఎందుకంటే ఇది చాలు. అందరు ఎక్కువ ఇళ్లల్లో ఫాలో అవుతుంటారు. ఇంట్లో ఫాలో అవటం కుదరని వారికి, ఇంట్లో అన్నీ నాకు తెలియట్లేదు అనుకున్న వారికి ట్రైనింగ్ లాగా ఈ సంస్థ మీకు సర్వీస్ ఇవ్వటం కోసం ఏర్పాటు చేయబడింది. ఇది మీ అందరి ఆరోగ్యం కోసం ఇక్కడ అలాంటి శిక్షణా కార్యక్రమాలు ఏర్పరిచి మీ అందరికి అందిస్తున్నాం. మీరు మీ కుటుంబ సభ్యులు పదిహేను రోజులు జీవితంలో ఒక్కసారి ఆరోగ్యం కొరకు నేను ఖాళీ పెట్టుకోవాలి, నేను వెళ్ళాలి అనే ఆలోచనతో మీరు వచ్చి నేర్చుకోండి. మీకు కావలసిన శిక్షణ అంతా మేము ఇచ్చి పంపుతాం. మీకు మీ కుటుంబానికి మీ ద్వారా అలాంటి మంచి అలవాట్లు, ఆహార నియమాలు అందాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఆరోగ్యాలయంలో పదిహేను రోజులు ఏం చేస్తారు అనేది మీకు ఇక్కడ అందించే అవకాశం కలిగింది. నమస్కారం.